పరిశుద్ధ పరచబడుట అంటే ఏమిటంటే, ముందే నీతిమంతులుగా తీర్చేశాడు. అంటే నీతిమంతులు కాకపోయినా నీతిమంతులు కాకపోయినా ఎన్నో బలహీనతలు పొరపాట్లు ఉన్నా సరే you are perfect, you are righteous అని తీర్పిచ్చేశాడు. ఇచ్చిన తీర్పును నిజము చేయడం. తానిచ్చిన తీర్పు అబద్ధం కాదు, అది వాస్తవం అనే స్థితి కల్పించడమే పరిశుద్ధపరచడం. Making the declaration a fact. ఆ డిక్లరేషన్ని వాస్తవం చేస్తాడు. ఎవరు చేస్తారు? లేని వాటిని ఉన్నట్టు పిలిచే దేవుడు మన నీతిమత్వాన్ని ఒక వాస్తవంగా మార్చేస్తాడు. ముందు you are declared to be right.